ధ్యానమిత్రులందరికీ నమస్కారం. రాబోయే 9, 10, 11 తేదీలలో రంగంపేటలోని ఓషో పిరమిడ్ ధ్యానాశ్రమంలో జరుగుతున్న ధ్యాన యజ్ఞం 4కు ప్రతి పిరమిడ్ మాస్టర్ను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. అన్ని కేంద్రాల నుంచి మన మిత్రులు కూడా వస్తారు. అనేక మంది పాల్గొని చేసుకునే ఈ యజ్ఞంలో అందరూ పాల్గొనాలి. ఉదయం 5 నుంచి 8 గంటల వరకు ప్రాతకాల ధ్యానం, ప్రముఖుల ఆధ్యాత్మిక సందేశాలు, ఆటలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, భోజన వసతి సదుపాయాలు కలవు. మన ఆధ్యాత్మిక ఎదుగుదలకు, శాంతి స్థాపనకు, సమూహ చైతన్య విస్తరణకు ఈ యజ్ఞం ఎంతో అవసరం. అందుచేత అటువంటి మీ సంకల్పంతో పత్రిజీ అనేక యజ్ఞాలు, యాగాలు మనం జరుపుకుంటున్నాం. మీ బంధుమిత్రులను, నూతన వ్యక్తులను కూడా తీసుకుని రమ్మని కోరుకుంటున్నాం. ఒకే చోట ఉండిపోవడం అంటే జీవితాన్ని నిలిపేయడం. జీవితం నది లాంటిది. అది ప్రవహించినప్పుడే స్వచ్ఛంగా ఉంటుంది. కాబట్టి మీ బంధుమిత్రులు, కొత్త వారిని కూడా వెంట తీసుకుని రావాలని మనవి. ప్రతి పిరమిడ్ మాస్టర్కి ఇదే మా ఆహ్వానం. రంగంపేటలో మనందరం కలుసుకుందాం. మీ రాక కోసం ఎదురు చూస్తున్నాం. మీ అందరికీ నమస్కారం.